విజయాంబిక భర్త మందారాన్ని పరీక్షించిన తర్వాత ఇక తన దివ్య దృష్టికి దీపక్, విజయాంబిక ఇద్దరూ కలిసి మందారాన్ని చంపాలనుకున్న విషయం తెలిసిపోతుంది. ఇక సూర్యప్రతాప్, బావగారు మందారం బతుకుతుందా? ఎంతమంది డాక్టర్లు మందారాన్ని చెక్ చేసినా కూడా తను కోమాలో నుండి బయటకు రావడం కష్టమేనని అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఖచ్చితంగా తను కోమాలో నుండి బయటకు వస్తుంది బావగారు, వచ్చేలాగా నేను చేస్తాను. కానీ అంతకంటే ముందు మీరు నాకు ఒక మాట ఇవ్వాలి. మందారం స్పృహలోకి వచ్చిన తర్వాత తనను ఎవరు చంపాలనుకున్నారో మీతో చెబుతుంది కదా, వాళ్ళకి ఖచ్చితంగా కఠిన శిక్ష పడేలాగా మీరే చేయాలి అని అంటూ ఉంటే, తప్పకుండా బావగారు, మందారం ఈ ఇంటి కోడలు, అటువంటి మందారానికి అన్యాయం చేయాలనుకున్న వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను, అలా అని నేను మీకు మాటిస్తున్నాను బావగారు అని చెప్పి సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. ఇక దాంతో విజయాంబిక భర్త విజయాంబిక వైపు, దీపక్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అమ్మ రూప, నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి, నాతో రమ్మ అని చెప్పి అంటూ ఉంటే, మామయ్య రమ్మని పిలుస్తున్నారు కదా వెళ్ళమ్మా అని చెప్పి సూర్యప్రతాప్ అంటూ ఉంటారు. దాంతో రూప పదండి మామయ్య అంటూ విజయాంబిక భర్తతో కలిసి బయటకు వస్తుంది. వీళ్ళిద్దరూ కలిసి ఏం మాట్లాడుకుంటారో ఏంటో ఎలాగైనా సరే వినాలి అని చెప్పి దీపక్, విజయాంబిక ఇద్దరూ కూడా సూర్యప్రతాప్తో గుడికి వెళ్తున్నామని చెప్పి అలా వాళ్ళిద్దరిని కూడా ఫాలో అవుతారు. రూప, విజయాంబిక భర్త ఇద్దరూ కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. మందారానికి ఈ పరిస్థితి రావడానికి కారణం అత్తయ్య దీపక్లే మామయ్య అని చెప్పి రూప అంటూ ఉంటే, ఆ విషయం నాకు తెలుసమ్మా అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. నా దివ్య దృష్టికి ఈ విషయం తెలిసింది, కానీ చెప్పినా కూడా ఎటువంటి సాక్ష్యం లేకుండా మీ నాన్న నమ్మరు. అందుకే వాళ్ళ తప్పులు బయటపడాలంటే మందారం కోమల నుండి బయటకు రావాలి, వచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పి విజయాంబిక భర్త అంటూ ఉంటారు. ఎలా మామయ్య, ఎలా మందారం కోమాల నుండి బయటకు వస్తుంది అని చెప్పి రూప అడుగుతూ ఉంటే, అది కొద్దిగా కష్టమైన పని కానీ అసాధ్యమైన పని అయితే కాదు అని చెప్పి అంటూ ఉంటారు. ఒక్క నిమిషం మామయ్య, నేను రాజును కూడా పిలుస్తాను, రాజు మనకి సహాయం చేస్తాడు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. నువ్వు రాజు ఇద్దరూ కలిసిపోయారమ్మా అని చెప్పి రూపతో విజయాంబిక భర్త అంటూ ఉంటే, కలిసిపోయాం మామయ్య అని చెప్పి జరిగిందంతా కూడా ఆయనకి వివరిస్తుంది. తన కొడుకు కూడా బతికి ఉన్నాడన్న విషయం చెప్పడంతో ఇక ఆయన ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మీరిద్దరూ కలిసినందుకు ఆనందంగా ఉంది తల్లి, త్వరలోనే మీరంతా ఒకే ఇంట్లో ఉండే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఇన్నాళ్లకు ఆ రాక్షసులకు శిక్ష పడే టైం దగ్గర పడింది అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. కొద్దిసేపటికి రూప రాజుకి ఫోన్ చేస్తుంది. రాజు వెంటనే బండి మీద అక్కడికి వస్తాడు. ఇక రాజు అక్కడికి వచ్చిన తర్వాత రూప రాజు ఇద్దరూ కలిసి మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ ఆయన ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ తర్వాత మందారాన్ని బతికించడానికి కొన్ని మూలికలు కావాలి. ఆ మూలికలు నల్లమల్ల అడవి ప్రాంతంలోనే దొరుకుతాయి. నల్లమల్ల అడవి ప్రాంతంలో ఎత్తైన పర్వతం మీద ఆ మూలికలుంటాయి అని చెప్పి ఆ మూలికలను కనిపెట్టడానికి సూచనలు కూడా విజయాంబిక భర్త రాజుకి రూపకి చెబుతారు. నేను వెళ్ళి ఆ మూలికలను తీసుకువస్తాను అని చెప్పి రాజు అంటూ ఉంటే, నేను కూడా నీకు తోడుగా వస్తాను రాజు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి రాజు, అది చాలా దట్టమైన అడవి ప్రాంతం. అక్కడ క్రూర మృగాలతో పాటు విషసర్పాలు కూడా ఉంటాయి. మందారాన్ని కాపాడే ప్రయత్నంలో మీకు ఏం కాకుండా చూసుకోండి. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. నేను మందారం పేరు మీద గుడిలో హోమం కూడా జరిపిస్తాను. ఖచ్చితంగా అంతా మంచి జరుగుతుంది అని చెప్పి విజయాంబిక భర్త రాజుకి రూపకి చెబుతాడు. ఇక ఇదంతా కూడా దీపక్ విజయాంబిక చాటుగా ఉండి వింటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సంజీవని మూలికలు వీళ్ళు తీసుకురావడానికి వీల్లేదు. నల్లమల్ల అడవులకు వెళ్ళిన వీళ్ళు మళ్ళీ తిరిగి ఇంటికి రాకూడదు అని చెప్పి విజయాంబిక జీవన్కి ఫోన్ చేస్తుంది. చూడు జీవన్, ఆ రూపారాజు ఇద్దరూ కలిసి సంజీవని ఫారెస్ట్లోకి వనమూలికల కోసం వస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి ఆ వనమూలికలు దొరకకూడదు. రూపారాజు ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ ఇంటి గడప తొక్కకూడదు అని చెప్పి వాళ్ళని చంపేయమని జీవన్కి చెబుతుంది. ఇక దాంతో జీవన్ నాకు వద్దులేండి మేడం, అంత నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. జీవన్ తన మనుషులు వీళ్ళందరూ కలిసి సంజీవని ఫారెస్ట్కి వెళ్తారు. ఇక అక్కడ రూప రాజు ఇద్దరు కలిసి బండి మీద వెళ్తారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత బండి వెళ్ళడానికి కూడా రూట్ లేకపోవడంతో బండిని అక్కడే పెట్టేసి వాళ్ళిద్దరూ కూడా లోపలికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అలా లోపలికి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా జీవన్ తన మనుషులతో కలిసి రాజు పైన రూప పైన అటాక్ చేస్తూ ఉంటాడు. ఇక రాజు వాళ్ళందరితో ఫైట్ చేస్తూ ఉంటే కొంతమంది రౌడీలు వచ్చి రూపని గట్టిగా పట్టుకుంటారు. రాజు రాజు అని చెప్పి రూప గట్టిగా అరుస్తూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి అమ్మాయి గారు, వస్తున్నాను అని చెప్పి రాజు ఆ రౌడీలందరినీ కూడా చితక్ కొడుతూ రూప దగ్గరికి వచ్చి ఆ రౌడీలని కొడుతూ ఉంటాడు. ఇక అందులో ఒక రౌడీ రూప చెంప మీద కొడతాడు. ఇక దాంతో రాజు కోపంతో ఊగిపోతూ మా అమ్మాయి గారిని కొడతావా అంటూ అక్కడున్న ఒక పెద్ద కర్ర తీసుకుని రౌడీలందరినీ కూడా చిత కొడతాడు. ఇంతలో అటువైపుగా పులి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఆ పులి అరుపులు వినగానే జీవంతో పాటు తన మనుషులు అందరూ కూడా అక్కడి నుండి పారిపోతారు. ఇక రూప కూడా ఆ పులి అరుపులు విని రాజుని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అమ్మాయి గారు సైలెంట్గా ఉండండి, ఏం కాదు, నేనున్నాను కదా అని చెప్పి రాజు రూపకి ధైర్యం చెబుతూ ఉంటాడు.
ఇక జీవన్ తన మనుషులు వీళ్ళంతా కలిసి ఆ ఫారెస్ట్లో నుండి పారిపోతారు. విజయాంబిక దీపక్కి ఫోన్ చేస్తుంది. పనైపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు మేడం, వాళ్ళ మీద అటాక్ చేయబోతూ ఉంటే ఇంతలో పులి అరుపులు వినిపించాయి. ఇక ఆ గాండ్రింపులు విని భయంతో నేను నా మనుషులు తిరిగి వచ్చేసాం అని చెప్పి జీవన్ అంటూ ఉంటాడు. దాంతో విజయాంబిక, ఛ చేతకాని వాళ్ళలాగా వాళ్ళని ఏం చేయలేక తిరిగి వచ్చావా అని చెప్పి అంటూ ఉంటే, మేడం నేను కాసేపు అక్కడే ఉండుంటే ఆ పులికి నేను కూడా బలయ్యేవాణ్ణి. అయినా అది చాలా దట్టమైన అటవీ ప్రాంతం, అక్కడ క్రూర మృగాలు చాలా ఉంటాయి. వాళ్ళు మన నుండి తప్పించుకోవచ్చు, కానీ ఆ అడవి జంతువుల నుండి అస్సలు తప్పించుకోలేరు. ఖచ్చితంగా ఈరోజు వాళ్ళు ఏదో ఒక జంతువుకి ఆహారం అవుతారు. రేపు పేపర్లో వాళ్ళ గురించి న్యూస్ కూడా వస్తుంది, మీరే చూస్తూ ఉండండి అని చెప్పి జీవన్ విజయాంబికకి నచ్చ చెబుతూ ఉంటాడు. మరోపక్క రాజు రూప ఇద్దరు కూడా ఆ అడవి లోపలికి వెళ్ళేసరికి చీకటి పడుతుంది. చీకటి పడడంతో రాజు రూపతో, అమ్మాయి గారు బాగా చీకటి పడింది కదా, మనం ఈ రాత్రికి ఇక్కడే స్టే చేసి ఉదయాన్నే మూలికల కోసం వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అలాగే రాజు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. మరోపక్క రూప రాత్రి అవుతున్నా ఇంకా ఇంటికి తిరిగి రాకపోవడంతో అప్పుడు సూర్యప్రతాప్ విజయాంబిక సుమలను పిలిచి, అక్క సుమ, మీకు రూప గురించి ఏమన్నా తెలుసా? ఇంత టైం అవుతుంది, రూపేంటి ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమో తమ్ముడు, ఆ రూప మళ్ళీ రాజుతో కలిసి ఏం ప్లాన్లు వేస్తుందో ఏంటో ఎవరికి తెలుసు అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటే, లేదక్క, రూప మీద నాకు నమ్మకం ఉంది, నేను వద్దని చెప్పిన తర్వాత మళ్ళీ రాజుని కలవదు, ఒక్కసారి మళ్ళీ ఇల్లంతా వెతికి చూడండి అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే బావగారు అని చెప్పి సుమ అంటూ ఉంటుంది. నిజంగా రూప ఎక్కడికి వెళ్ళిందో నీకు కూడా తెలీదా సుమ అని చెప్పి చంద్ర అడుగుతూ ఉంటాడు. దాంతో నాకు కూడా తెలీదండి అని చెప్పి సుమ అంటూ ఉంటుంది. మరో పక్క చీకటి పడడంతో రాజు అక్కడ వెలుగుతున్న ఒక కాగడాను తీసుకువచ్చి కొన్ని కట్టెపుల్లలు పోగేసి మంట వెలిగిస్తాడు. ఇక అలా రాజు చెయ్యి పట్టుకొని రూప రాజుకి కబుర్లు చెబుతూ ఉంటుంది. నీతో కలిసి ఇలా మళ్ళీ సమయం గడిపే రోజు వస్తుందని నేను అస్సలు అనుకోలేదు రాజు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత నీతో ఒంటరిగా ఇలా గడుపుతున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మనతో పాటు బంటి కూడా ఉంటే ఎంతో బాగుండేది కదా అని చెప్పి రూప అంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ రోజు వస్తుంది అమ్మాయి గారు అని చెప్పి రాజు రూపకి ధైర్యం చెబుతూ ఉంటాడు. నీ ఒడిలో తల పెట్టుకొని పడుకోవాలనుంది రాజు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. అలా రూప రాత్రంతా కూడా రాజుని హగ్ చేసుకొని అలా ఒడిలో తల పెట్టుకొని పడుకుంటుంది. ఇక ఉదయం లేచేసరికి రాజు కనిపించకపోవడంతో రూప ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మాయి గారు నేను ఇక్కడున్నాను అని చెప్పి రాజు వస్తూ ఉంటే ఇక రూప పరిగెత్తుకుంటూ వచ్చి రాజుని హగ్ చేసుకుని, రాజు నువ్వు కనిపించకపోయేసరికి ఎంతలా టెన్షన్ పడిపోయానో తెలుసా? మళ్ళీ నువ్వు నాకు దూరం అయిపోయావేమోనని చాలా భయపడిపోయాను అని రూప ఏడుస్తూ ఉంటుంది. భయపడకండి అమ్మాయి గారు, నేను మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళను అని చెప్పి పదండి అటువైపు వెళ్దాం అని చెప్పి రూపం తీసుకుని రాజు పర్వతం దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక ఆ పర్వతం దగ్గర సంజీవని మొక్కలు కనిపిస్తాయి. మెరుస్తూ కనిపిస్తున్న ఆ మొక్కల్ని చూసి రూపరాజు ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక రాజు ఆ మూలికలను తీసుకొని తిరిగి ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. ఉదయాన్నే రాజు రూపని ఇంటి దగ్గర దిగబెట్టి, అమ్మాయి గారు మళ్ళీ అయ్యగారు కనిపిస్తే మూలికలు దొరికాయన్న విషయం చెప్పండి, అప్పటి వరకు ఈ మూలికలను నా దగ్గరే భద్రంగా ఉంచుతాను అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. సరే రాజు అని చెప్పి రూప ఎంతో ఆనందంగా ఇంటికి తిరిగి వస్తుంది. ఇక ఇంట్లో అడుగుపెట్టిన రూపం చూసి విజయాంబిక, దీపక్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక సూర్యప్రతాప్ గుమ్మం దగ్గరే రూపని ఆపేసి, ఆగు, నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి రూపని గుమ్మం దగ్గరే ఆపేస్తాడు. ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి నాన్న, మావయ్య మందరం బతకాలంటే సంజీవని వనమూలికలు కావాలని అన్నారు. ఆ సంజీవని వనమూలికలు తీసుకురావడానికి అడవికి వెళ్ళాను అని చెప్పి రూప సూర్యప్రతాప్కి చెబుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.